ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు రకరకాలుగా వైరల్ అవుతూ వచ్చాయి. ఇటు సోషల్ మీడియాలోనూ ఇటు ప్రింట్ మీడియాలోనూ వాళ్ళకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా చర్చాపరంగా సాగుతూ వచ్చాయి. మరి అలా ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన విషయం, వెండితెర మీద ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా, కమేడియన్ గా, నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలోను, అంతేకాకుండా స్క్రిప్ట్ రైటర్ గా, డైలాగ్ రైటర్ గా Tollywood ఇండస్ట్రీకి సుపరిచితుడు, సీనియర్ నటుడు అయిన ప్రముఖ వ్యక్తి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. అంతేకాదు, Tollywood ఇండస్ట్రీలోనే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా పోసాని కృష్ణమురళి గారి భార్య వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఆయన అరెస్టు తర్వాత వెలుగులోకి వచ్చి నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తున్నాయి. మరి ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, వెండితెరపైకి అతి సామాన్య నటుడిగా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లోనూ సపోర్టింగ్ ఆర్టిస్ట్ గాను, నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ నటిస్తూ వచ్చిన పోసాని కృష్ణమురళి మంచి రైటర్, అంతేకాకుండా మంచి కమేడియన్ అన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఎన్నో సినిమాల్లో వివిధ రకాల పాత్రలతో అలరిస్తూ ఇప్పుడు సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా తండ్రి పాత్రలో కూడా నటిస్తూ వస్తున్నాడు. అలాంటి పోసాని కృష్ణమురళి గారు డైలాగ్ రైటర్ మరియు స్క్రిప్ట్ రైటర్ కూడా. ఈయన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటారు. అంతేకాకుండా సినీ ప్రముఖులకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల్లో తన వంతుగా స్పందిస్తూ ఉంటారు. ఇలాంటి నేపథ్యంలోనే పోసాని కృష్ణమురళి కొంతకాలం క్రితం స్టార్ హీరో మరియు ఏపీ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి స్టార్ పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన చేసిన అనుచితమైన వ్యాఖ్యలకి గాను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు పోసాని కృష్ణమురళి గారిని ఆయన ఉంటున్న నివాసం గచ్చిబౌలికి వెళ్లి నిన్న రాత్రి అరెస్ట్ చేశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, పోసాని కృష్ణమురళి గారి ఇంటికి నిన్న రాత్రి పోలీసులు వచ్చారని, ఎలాంటి నోటీసులు కానీ విషయం కానీ చెప్పకుండానే ఇంటికి వచ్చేసి తన భర్తని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారని, తను ఎక్కడ ఉన్నాడో అర్థం కావట్లేదని మొట్టమొదటిసారిగా పోసాని కృష్ణమురళి భార్య తన భర్త అరెస్టు తర్వాత ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని వెలుగులోకి తెచ్చింది. ఇక ఆవిడ చెప్పుకొస్తూ, నిన్న రాత్రి అర్ధాంతరంగా తన ఇంటికి ఎలాంటి ఇన్ఫర్మేషన్, పైగా ఎలాంటి నోటీసులు లేకుండా కొంతమంది పోలీసులు మఫ్టీలో వచ్చి బయలుదేరాలి, మీరు బయలుదేరండి, మిమ్మల్ని అరెస్టు చేశామని చెప్పడంతో వాళ్ళందరూ షాక్కి గురయ్యారట. పైగా పోసాని కృష్ణమురళి గారు ఇప్పుడు రాత్రి అయింది, రేపొద్దునే వస్తాను, పైగా నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ముందస్తు నోటీసులు కానీ ఎలాంటివి కోర్టు ద్వారా నాకు అందలేదని, తన ఆరోగ్యం బాగోలేదని కూడా చెప్పారట. కానీ పోలీసులు మాత్రం అలా కుదరదని, మిమ్మల్ని అరెస్టు చేయాలని మాకు సూచనలు వచ్చాయని, వెంటనే బయలుదేరండి అని చెప్పడం జరిగింది. ఇక మరోపక్క ఆవిడ ఇంకా కంగారు పడుతూ, తన భర్తని ఎక్కడికి తీసుకువెళ్తున్నారన్న విషయం కూడా తెలియదు. పైగా ఎందుకు అరెస్ట్ చేశారన్న విషయాన్ని కూడా చెప్పలేదు. ఈ మధ్య కాలంలోనే తన భర్త ఆరోగ్యం సరిగ్గా లేదని, తనకి కుడి భుజం పైన ఓ లంపు రావడం, పైగా విపరీతమైన నొప్పితో బాధపడుతూ ఉంటేనే నిన్నే అనుకున్నాము రేపు హాస్పిటల్కి వెళ్లి MRI scan చేయించాలని. ప్రస్తుతానికి ఆయన ఆరోగ్యం అంతగా బాగోలేదు. దాంతోనే ఆయన ఒక్కసారి హాస్పిటల్కి వెళ్లి ట్రీట్మెంట్ చేయించుకొని వస్తాను అని చెప్పినా వినలేదని, అలా రాత్రిపూట 8:30 గంటలకి తన ఇంట్లోకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి తన భర్తని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. ఎక్కడికి తీసుకువెళ్లారు, ఎందుకు తీసుకువెళ్తున్నారు అన్న ఇలాంటి వివరాలను కూడా తనకి చెప్పలేదని, తనకి చాలా కంగారుగా ఉందని మొట్టమొదటిసారిగా ఆందోళన పడుతూ పోసాని కృష్ణమురళి గారి భార్య ఇచ్చిన ఇంటర్వ్యూ, ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. అదండి అసలు సంగతి. మరి వెండితెర మీద నటుడిగా మరియు స్క్రిప్ట్ రైటర్ గా, స్క్రీన్ రైటర్ గా మనందరికీ సుపరిచితుడైన పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన భార్య వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు నెట్టింట్లో ఓ హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.